bobbili పురపాలక సంఘంలో స్వచ్ఛత హి సేవ రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమంలో భాగంగా ఇరవై ఆరవ తేదీన ఉదయం ఎనిమిది గంటలకు పురపాలక సంఘ కార్య సిబ్బంది, పారిశుద్ధ్య సిబ్బంది మరియు అన్ని సచివాలయాల సెక్రటరీలతో యుద్ధ స్తంభం పార్కు వద్ద పిచ్చి మొక్కలను తొలగించి పార్కు చుట్టూ ఉన్న గోడలకు పెయింటింగ్ వేయడం జరిగింది. పారిశుద్ధ్య కార్మికులకు సేఫ్టీ ఎక్విప్మెంట్లను పంపిణీ చేయుట మరియు పారిశుద్ధ్య కార్మికులకు హెల్త్ చెకప్లు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి bobbili నియోజకవర్గ శాసనసభ్యులు baby nayana ముఖ్య అతిథిగా హాజరు కావడం జరిగింది. ఇందులో అధికారులు, అనాధికారులు, TDP నాయకులు, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
కాబట్టి స్వచ్ఛతా హి సేవ కార్యక్రమంలో భాగంగా ఇవాళ బొబ్బిలికి చారిత్రక ప్రదేశమైనటువంటి మన bobbili యుద్ధ స్తంభం, bobbili పౌరుషానికి, bobbili చరిత్రకి, bobbili వీరుల యొక్క వీరగాథకి చిహ్నమైనటువంటి మన యుద్ధ స్తంభం దగ్గర ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఉదయం నుంచి మన కమిషనర్ గారి ఆధ్వర్యంలో మరి మన మున్సిపల్ సిబ్బంది శుభ్రత కార్యక్రమాలు, painting, silt removal, shrubs removal అవన్నీ కూడా చేస్తూ వచ్చారు. అదేవిధంగా మరి మన శానిటరీ వర్కర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి కిట్స్ పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా మెడికల్ క్యాంప్ కూడా నిర్వహించడం జరిగింది. వ్యక్తిగతంగా నేను మొన్న bobbili నుంచి విజయవాడ వరదలప్పుడు ఎవరైతే ఇరవై మంది మన శానిటేషన్ వర్కర్స్ పద్దెనిమిది మంది ప్లస్ ఇద్దరు సూపర్వైజర్స్ వెళ్ళారో వాళ్ళందరికీ ఒక టోకెన్ ఆఫ్ అప్రిసియేషన్గా వారు పనిచేసిన దానికి నా కృతజ్ఞతగా నేను అందరికీ కూడా ఒక జత బట్టలు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి మున్సిపల్ సిబ్బందికి, కౌన్సిలర్స్కి, అధికారులకి, అనధికారులకి, సచివాలయ సిబ్బందికి, పత్రికా సోదరులకి, ప్రజలకి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. ఓకే.